హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి తెలంగాణ స్పెషల్ తెలంగాణ స్పెషల్ సర్వపిండి అండి. సర్వపిండి, తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే దానికోసం ఒక బౌల్ తీసుకొని కొంచెం బియ్యం పిండి, కొంత ఒక ఏరియాలోనైతే వరిపిండి అంటారు. ఆ వరిపిండి ఎంత కావాలైతే అంత వేసుకోండి. మీ క్వాంటిటీకి మీరు ఎంతమంది ఉంటే అంత చేసుకోదలుచుకుంటే. వరిపిండి అయితే వేసుకున్న తర్వాత ముందుగా తరిగిన ఉల్లిపాయలు ఎంత కాదంటే అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే బాగుంటుంది ఆ ఉల్లిపాయలు. తర్వాత అది కొంచెం పక్కన పెట్టి ఇప్పుడైతే మిక్సీ జార్లో కొంచెం పచ్చిమిరపకాయలు, అది కారాన్ని బట్టి మనం కారం స్పైసీ తినేదాన్ని బట్టి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, అండ్ పిండికి పచ్చిమిర్చికి సరిపడా సాల్ట్ మొత్తం ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. అంతే అండి. మూత పెట్టి ఒక్కసారి అలా తిప్పితే సరిపోతుంది. మరి ఈ మెత్తగా కాకుండా మరీ కచ్చపచ్చ కాకుండా ఒక్క దాంట్లోకి చూడండి ఇట్లా వస్తుంది చూడండి, అలా సరిపోతుంది. ఇప్పుడు దాన్ని అన్నీ దీంట్లో వేసేసుకొని బాగా వాటర్ పోసి వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి రొట్టె పిండి కలుపుకుంటాం చూడండి, అలా రొట్టె పిండి కలుపుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకునే ముందు కొంచెం పచ్చిపప్పు వేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు వాటర్ పోసుకొని మనము రొట్టె ముద్ద గట్టిగా, మరీ లూజ్గా కాదు మరీ గట్టిగా కాదండి, ఒక రొట్టె ముద్ద మనం రొట్టె ఎట్లా చేసుకుంటామో అలా కలుపుకుంటూ ఎక్కువ వాటర్ పోసుకుంటూ పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెం చూపించిన విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ ముద్ద కట్టుకోవాలి. మీలో ఎంతమందికి తపాల చెక్కలు అంటే ఇష్టం? దీంట్లో అయితే అన్నట్టండో ఈ సర్వపిండిలో కొంతమంది ఉంటే సొరకాయ వేసుకుంటారు, లేకపోతే సొరకాయ లేకుండా కూడా చేసుకుంటారండి.
చూడండి, ఇదిగోండి నేను చిన్నగా ముద్ద కట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ ముద్ద ఉండైతే సరిపోతుంది అనమాట ఈ క్వాంటిటీకి. ఇప్పుడైతే దీనికి మందపాటి బాండీ కానీ, లేకపోతే గిన్నె కానీ, లేకపోతే మనకి అట్లు వేసుకునే పెంకు కానీ, రొట్టెల పెంకు కానీ ఏదైనా వేసుకోవచ్చు. దాంట్లోకైతే ఫస్ట్ నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పైన కొంచెం నువ్వులు ముద్దతో పెట్టుకుంటారు, కానీ నేను అలా పెట్టుకొని ఒత్తుకొని బాగా రొట్టెలాగా చేసేసుకొని బొక్కలు పెట్టుకున్నానండి. చిల్లులు పెట్టుకొని పైనుంచి ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే సిమ్లో కరెక్ట్గా పది నిమిషాలు బాగా ఉడకాలండి. చూడండి, మీకు బాగా గమనించినట్లయితే హోల్స్ నుంచి కాలుతున్నట్టు వచ్చింది చూడు. ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా వచ్చేసింది అనమాట. ఇంకో ఫైవ్ మినిట్స్కి చూడండి బాగా కాలిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. ఏ చలాకు అవసరం లేకుండా మనం దాంట్లో నుంచి ఇలా తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తే చూడండి, చూడగానే తినాలనిపించే సర్వపిండి, తెలంగాణ స్పెషల్ సర్వపిండి. అంతే అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఏదన్నా తప్పుగా ఇంకా ఏమన్నా వేయాలో ఇంగ్రీడియంట్స్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్ అండి.